Lavanya Tripathi ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. మిథునాగా తెలుగు ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకొని ఇప్పుడు మెగా కోడలుగా మారిపోయింది. తనతో మిస్టర్, అంతరిక్షం వంటి సినిమాలలో నటించిన వరుణ్ తేజ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న లావణ్య త్వరలో అమ్మగా కొత్త ఫేస్ లోకి అడుగు పెట్టబోతున్న సంగతి తెలిసిందే. ఈ టైం ని ఆమె తన భర్త, ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్ గానే వరుణ్ తేజ్ తో కలిసి మాల్దీవ్స్ వెకేషన్ కి కూడా వెళ్ళొచ్చారు లావణ్య. లావణ్య సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారో తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఆమె మరొక గుడ్ న్యూస్ ని కూడా అభిమానులతో షేర్ చేసుకున్నారు. లావణ్య వరుణ్ తో పెళ్లి తర్వాత ఒక్క సినిమా కూడా చేయలేదు. అభిజిత్ తో హాట్ స్టార్ కోసం ఒక వెబ్ సిరీస్ మాత్రమే చేశారు. తమిళ్లో ఒక ప్రాజెక్ట్ చేసింది కానీ దాని డీటెయిల్స్ అయితే బయటికి రాలేదు. అయితే చాలా రోజుల తర్వాత ఆమె నటించిన తెలుగు సినిమా గురించి ఒక అప్డేట్ వచ్చేసింది. సతీ లీలావతి అనే ప్రాజెక్ట్ చేసింది లావణ్య. ప్రెగ్నెన్సీకి కొన్ని రోజుల ముందే ఆ మూవీ షూటింగ్ పూర్తయింది. ఆ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ పోస్టర్ ని జూన్ 21న ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారని అఫీషియల్ గా అనౌన్స్ చేశారు Lavanya Tripathi. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు, లావణ్య ఫ్యాన్స్ ఆమెకి బెస్ట్ విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.